నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. ఈ వీడియో శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా విధానం సింపుల్గా చూపిపోతున్నాను. ముందుగా నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అవద్దండి. తిరుమల శనివారాలు నాలుగు వస్తాయి కదండి, పురటాసి మాసం అని వస్తుంది. అది అందరికీ తెలియదు, కొంతమందికి తెలుసు, తమిళనాడు సైడ్ తెలుసు ఇది ఎక్కువగా. ఈ పురటాసి మాసంలో నాలుగు శనివారాల్లో పూజ ఎలా చేసుకోవాలి సింపుల్గా అనేది చూపిపోతున్నాను. ముందుగా ఛానల్లోకి వెళ్తే మనం ఇక్కడ పీట అంతా స్వామివారికి పీట పెట్టుకొని ఇంకా చక్కగా స్వామివారికి గంధం కుంకుమతో ఇట్లా అందంగా బొట్లు పెట్టుకుంటే అమ్మవారి కూడా ఉందండి ఈ ఫోటోలో పెట్టుకొని పూలతో అలంకరించుకోవాలి. పూలమాలలు ఉంటే ఇంకా స్వామివారికి బాగా అందంగా పెట్టుకోవచ్చండి. కాకపోతే నా దగ్గర మాల లేదు కాబట్టి పువ్వులు పెట్టుకుంటున్నాను. ఇంకా అమ్మవారు ఉంది కాబట్టి పసుపు కుంకుమ కూడా పెట్టుకోండి. అయితే ఈ పురటాసి మాసం అనేది సెప్టెంబర్ నెలలో రెండు శనివారాలు, అక్టోబర్ నెలలో రెండు శనివారాలు వస్తాయండి. అయితే అక్టోబర్ నాలుగు శనివారాలు కూడా కలియుగ దేవుడైన శ్రీనివాసుని చక్కగా పూజించి ఆయన అనుగ్రహం కలిగేలా చూసుకోండి. అయితే ఇది మన సైడు శనివారాలు మాత్రమే పూజిస్తాము, కానీ తమిళనాడు సైడు చాలా ప్రత్యేకంగా ఈ నాలుగు శనివారాలు పూజలు చేసుకుంటారండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి విగ్రహ రూపంలో ఏడుకొండల మీద వెలిసిన దేవుడిగా విగ్రహ రూపంలో ఈ నెలలో ఈ పురటాసి మాసంలోనే వెలిసాడని అంటారండి. అయితే నేను ఇక్కడ అంతా కూడా స్వామివారి విగ్రహం కూడా ఉంది నా కాడ, చక్కగా పీట మీద పెట్టుకొని ఆయనకి పువ్వులతో అలంకారం చేసుకుంటున్నానండి. అయితే ఈరోజు నేను ఏడు పిండి దీపాలు కూడా తయారు చేసి పెట్టుకున్నాను. పిండి దీపాలు నేను చేసేది చూపించలేదండి, ఎందుకంటే ఆల్రెడీ పిండి దీపాలు వీడియో కూడా ఉంది, కావాలంటే ఎవరైనా చూడండి, కామెంట్ సెక్షన్లో లింక్ ఉంటుంది. అయితే ఇక్కడ నేను ఆ బియ్యంతో నామం వేసుకుంటున్నానండి, స్వామివారి నామము. నేను తెల్ల పువ్వులు దొరికితే వేద్దాం అనుకున్నాను, ఆ పువ్వులు నాకు అందుబాటులో లేవు, అందుకని బియ్యంతో వేసుకుంటున్నాను. స్వామివారి నామం అంటే అందరికి ఇష్టం. ఈ నామాన్ని ఈ నెలలో చాలా ప్రత్యేకంగా పూజిస్తారండి. ఈ నామంతోనే మనము పూజ చేసుకోవచ్చు. అయితే నేను ఇక తెల్ల పూలు దొరకలేదు కాబట్టి బియ్యంతో ఇంకా కొంచెం కుంకుమ నెయ్యి వేసి కలిపి అక్షంతలు కూడా తయారు చేసుకున్నానండి. స్వామివారికి అటు ఇటు తెల్లగా ఉన్న నామం మధ్యలో రే కుంకుమతో పెడతాం కదా, అలాగా నేను అక్షింతలతో తయారు చేసుకున్నాను, అదే చూపిస్తున్నాను మీకు. ఇలా నామం కూడా వేసుకొని పిండి దీపాలు ఏడు చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి ముందే పిండి దీపాలంటే ఎంతో ప్రీతికరం. ఆ పిండి దీపాలకి ఆ పిండి దీపాలు పెట్టుకొని పూజ చేసుకుంటే పిండి దీపం పెడితేనే ఆయన అనుగ్రహం కలుగుతుంది అంటారు. అయితే ఈ మాసంలో నాలుగు శనివారాలు కూడా ఇలా స్వామివారిని చాలా భక్తితో పూజించుకోవచ్చండి. పూజ చేసే రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి చక్కగా ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఆ ఉదయాన్నే స్వామివారికి పూజ చేసుకొని మధ్యాహ్నం సాయంత్రం భోజనం చేయవచ్చండి. ఉపవాసం ఉండాలనుకున్న వాళ్ళైతే ఉండవచ్చు, శనివారమే కాబట్టి చాలామంది ఉపవాసాలు ఉంటారు.
లేని పక్షంలో పూజ అయినాక భోంచేయొచ్చు. ఇంకైతే నేను అన్నీ సర్దుకున్నానండి, స్వామివారికి దీపాలన్నీ సర్దుకున్నాను. అన్నీ అమర్చుకున్న తర్వాత ఇప్పుడు పూజ చేసుకుంటున్నాము. దీపారాధన చేసుకొని తర్వాత ధూపం వేసుకొని తర్వాత దీపాలన్నిటికి కూడా అక్షంతలు, కుంకుమ, గంధము సమర్పించుకుంటున్నాను. ఇలా సమర్పించుకొని పూజ చేసుకోవాలి. ఇంకా ఈ పూజ చేసేటప్పుడు ఏ మామూలుగా అయితే స్వామివారికి ఎన్నో నామాలు ఉంటాయండి. ఓం గోవింద గోవింద అనుకోవచ్చు, శ్రీనివాస, వెంకటేశ, వెంకటరమణ, ఇట్లా అన్నీ ఎన్నో నామాలు ఉన్నాయి. గోవింద నామాల్లో ఏ నామం తలుచుకుంటైనా స్వామివారికి పూజ చేసుకోవచ్చు, చాలా మంచిది. అష్టోత్తరాలు అన్నీ ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే స్వామివారికి నేను గంధం, కుంకుమ, అక్షంతలు సమర్పించుకుంటున్నాను. అయితే ఈ నాలుగు శనివారాలు కూడా చాలా భక్తిగా పూజ చేసుకోవాలండి. ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆయన అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఆయన శిలా విగ్రహంగా వెలిసినది ఈ నెలలోనే కాబట్టి ఈ నాలుగు శనివారాలు ఎంతో భక్తిగా చేస్తే చాలా మంచిది. శనివారం పూజ చేయటం వల్ల వెంకటేశ్వర స్వామికి శని దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పోతాయని అంటారు. అయితే ఇక్కడ నేను స్వామివారికి కూడా పూజ చేసిన తర్వాత ఇంకా మనం పెట్టుకున్న నామానికి కూడా కుంకుమ, గంధం, అక్షంతులతో పూజ చేసుకుంటున్నానండి. ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చండి. ఏ నామాలు ఏవి మాకు రావు అనుకుంటే ఇవైతే వస్తాయి కదండి అందరికీ, వీటితో పూజ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను అష్టోత్తరం చేసుకుంటున్నానండి. తులసి దళాలతో, పువ్వులతో అష్టోత్తరం చేసుకుంటున్నాను. ఏమైనా సరే స్వా స్వామివారికి పూజ చేసేటప్పుడు చాలా బాగుంటుందండి. చాలా మనసు అయితే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఆయనకి పిండి దీపాలంటే ఎంతో ఇష్టం. పిండి దీపాల వల్ల మనకి ఎన్నో బాధలు, బాధ్యతలు అన్నీ తీరుస్తాడు ఆ దేవుడు. ఏ శని దోషాలున్నా కూడా శనివారం ఈ పిండి దీపారాధన పూజ చేయడం వల్ల మనకి ఎంతో అనుగ్రహం కలుగుతుంది. ఇంక ఇక్కడైతే నేను అష్టోత్తరం చేసుకుంటున్నానండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకం, వడపప్పు ఇలా అన్ని ప్రసాదాలు కూడా పెట్టి ఆయన అనుగ్రహం పొందొచ్చండి. ఇక్కడైతే నేను అంతా అష్టోత్తరం అయిపోయిన తర్వాత అక్షింతలతో చేసుకుంటున్నాను. పువ్వులు, తులసి దళాలతో చేశాను. ముందైతే తులసి దళాలు నా దగ్గర తక్కువే ఉన్నాయండి. ఇంకా కర్పూర బిళ్ళలతో కూడా చేసుకోవచ్చండి. ఆ కర్పూర బిళ్ళలతో చేసుకోవచ్చని చూపిస్తున్నాను. నా దగ్గర కర్పూర బిళ్ళలు అన్నీ లేవు, అందుకే అక్షంతలతో చేసుకుంటున్నాను. స్వామివారి పూజ అష్టోత్తరాలు, గోవిందనామాలు అన్నీ చదువుకోవాలండి. ఇంకా అయితే ఈ మాసంలో వ్రతం కూడా చేసుకోవచ్చండి. వీలుంటే వ్రతం కూడా చేసుకుని కథలు చెప్పించుకోవచ్చు. చాలా మంచిది అలా చేసుకున్నా కూడా.
నేనైతే పూజ మాత్రమే చేసుకుంటున్నానండి. మామూలుగా ఈ ఇదైతే ఈ పూజలు పురటాసి మాసం అనే మాసము మనకు పెద్దగా తెలియదు. తమిళనాడు సైడు చాలా బాగా చేస్తారు కాబట్టి వాళ్ళకి తెలుసు. అయితే మనం ఎక్కువ అమావాస్య పౌర్ణమిని బట్టి పండగలు చేసుకుంటాము. ఆ వాళ్ళ సైడ్ అయితే సూర్యుడిని బట్టి పండగలు చేసుకుంటారండి. సూర్యుడు ఎటువైపుకి వెళ్తే ఆ వైపు నుంచే పండగలు వాళ్ళకి వాళ్ళకి చేసుకుంటారు. ఎవరమైనా సరే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం కాబట్టి మనం కూడా చేసుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ అంతా పూజ అంతా అయినాక కొబ్బరికాయ నివేదన చేశాను. పానకం వడపప్పు ప్రసాదంగా పెట్టానండి. ఇంకా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చుకుంటున్నాను. పచ్చకర్పూరం అంటే ఎంతో ప్రీతికరం స్వామివారికి. ఈ పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం వల్ల ఇంకా పూజ అయితే పూర్తవద్దండి. హారతి ఇచ్చిన తర్వాత మనం కూడా హారతి తీసుకోవాలి. ఇంకా అక్షంతలు తీసుకొని అక్షంతలు పూలు స్వామివారి పాదాల దగ్గర వేసుకొని మన కోరికలు నెరవేర్చమని ఆ స్వామివారికి విన్నవించుకోవాలి. ఇదేనండి ఈరోజు పూజా విధానం అంతా మీకు నచ్చద్దు అనుకుంటున్నాను. అయితే ఇక్కడ పెట్టిన పిండి దీపాలు అయితే మనమే దీపాలన్నీ కొండెక్కినాక మనమే ప్రసాదంగా తీసుకోవాలండి. కొన్ని తీసుకొని తర్వాత అన్నీ తీసుకోలేం కాబట్టి మిగతాయి మెత్తగా నలిపేసి ఏదైనా పక్షులకైనా లేకపోతే ఆవుకైనా పెట్టండి. ఇక్కడ ప్రసాదం అన్నీ మనం ఇంట్లో వాళ్ళని తీసుకోవచ్చు. స్వామివారి నామంగా వేసాం కదండి బియ్యము, ఆ బియ్యాన్ని అయితే ఏదైనా పక్షులకి పెట్టండి, చాలా మంచిది. ఇంకా అక్షింతలు అయితే ఉండించుకొని మనము ప్రతిసారి బయటకు వెళ్ళేటప్పుడు స్వామివారిని తలుచుకొని మన నెత్తిన వేసుకొని పోతే మంచిదండి. శిరస్సు మీద వేసుకొని పోతే చాలా మంచిది. పువ్వులైతే మనం పెట్టుకోవచ్చు, మిగతా అన్నీ ఎవరు తొక్కని చోట వేసుకోవాలండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. ఓకేనండి.